Audio Jungle.
ఒక పటుతరమైనటువంటి అవసరమైనటువంటి న్యాయం అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలంటే చాలా పటిష్టంగా, చాలా పద్ధతిగా పని చెయ్యాలి, చాలా మొండిగా కూడా చెయ్యాలి. లేకపోతే విజయం సాధ్యం కాదు. ఈ ప్రయత్నం కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కాబట్టి దయచేసి బాధ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి మనవి చేస్తా ఉన్నా. ఇదేదో ఆషామాషి రాజకీయ పదవి కాదు. మీరు తీసుకున్న బాధ్యత కూడా ఆషామాషి వ్యవహారం కాదు. కొంచెం కఠినం, కానీ సాధించలేకపోవడం అంటూ ఉండదు. నిన్న కూడా నేను అదే చెప్పిన, ఒక్కరుగా ఏమి చెయ్యలేం, వ్యక్తిగా ఏమి సాధించలేం. అదే సమిష్టిగా కదిలితే, సమూహంగా కదిలితే ప్రభుత్వాలు, రాజ్యాలే తల వంచుతాయి, దిగి వస్తాయి. అందుకు ఎక్కడనో మనకు ప్రపంచంలో అమెరికాలోనో, ఇంగ్లాండ్లోనో, రష్యాలోనో ఇంకొకనో మనకు ఉదాహరణ అవసరం లేదు. ఏ విధంగా పదిహేను సంవత్సరాలు నిరంతరం పోరాటం చేసి ఇదే కరీంనగర్ గడ్డ నుంచి సింహగర్జన చేసి ప్రారంభించి అందరం తెలంగాణ సమూహం ఒక్కటై తెలంగాణ తెచ్చుకున్నామో, సాధించుకున్నామో అదే ప్రబలమైనటువంటి నిదర్శనం. రెండు వేల ఒకటిలో మనం చెప్తే తెలంగాణ వస్తుందంటే ఎవరు కూడా నమ్మలే. కానీ నిరంతర పోరాటం వల్ల, పర్సువేషన్ వల్ల, కఠినమైనటువంటి నిర్ణయాల వల్ల చివరికి పట్టుదలతో కొట్టాడి తెలంగాణ తెచ్చుకున్నాం. ఈరోజు రైతాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో ఆదుకునేటువంటి చర్యలు ఒక్కటి పెట్టి మనం రెండు బంద్ చేసి రైతాంగాన్ని ఈ పక్కన పెట్టా, ఐదు పెట్టు, అన్ని రకాలుగా పైకి తేవాలంటే అదేం బ్రహ్మ పదార్థం కాదు. డెఫినెట్గా మనం తేవచ్చు, వంద శాతం సాధించవచ్చు, దానిలో నాకు ఎటువంటి అనుమానం లేదు. అనుకున్న పద్ధతిలో పని చెయ్యాలి, మనము చేయాలి, ప్రభుత్వ అధికారులు చేయాలి, అందరం కలిస్తే ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతాం. దేశం మొత్తాన్ని మనం చూసినప్పుడు అద్భుతమైనటువంటి దేశం మనది. అన్ని రకాల సుసంపన్నమైనటువంటి బంగారం పండేటువంటి నేలలు ఈ దేశంలో ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నాలుగు రకాల భూములు ఉన్నాయి. ఎర్ర నేలలు ఉన్నాయి, నల్ల నేలలు ఉన్నాయి, ఇసుక నేలలు ఉన్నాయి, తేలికపాటి నేలలు ఉన్నాయి, క్షార నేలలు అంటే సౌడు భూములు కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. భారతదేశం కూడా ఇంచుమించుగా ఇదే విధంగా ఉంది. దేశంలో ఉన్నటువంటి అనేక జీవనదులు, అద్భుతమైనటువంటి జీవనదులు, డెల్టా ప్రాంతాలు, పెరుగు కలుపుకొని అన్నం తినచ్చేటువంటి బ్రహ్మాండమైనటువంటి రేగడి భూములు దేశవ్యాప్తంగా ఉన్నాయి.
అంచనాల ప్రకారం దేశంలో నలభై కోట్ల ఎకరాల భూమి సాగు చేస్తూ ఉంటాం. మన మన రాష్ట్రంలో ఒక కోటి అరవై రెండు లక్షలని చెప్పి ఇప్పుడు తేలుతా ఉన్నాయి లెక్కలు. మొత్తం భారతదేశం లెక్క చూస్తే ఆల్మోస్ట్ నలభై కోట్ల ఎకరాలలో పంటలు పండిస్తామని చెప్తా ఉన్నారు. చైనా మనకంటే two times two and quarter times ఎక్కువ ఉంటుంది. మనతో రెండు రెండు బావు రెట్లు భౌగోళికంగా దేశం పెద్దగా ఉంటుంది. కానీ చైనా పశ్చిమంలో ఎడారి, మధ్య చైనా అంతా కూడా పర్వతాలు, అనుకూలతలు తక్కువ. చైనా కంటే కూడా భారతదేశంలోనే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి జాగా చాలా పెద్ద సంఖ్యలో, ఎక్కువ సంఖ్యలో ఉన్నది. ఏరియబుల్ ల్యాండ్ అంటారు, కల్టివేబుల్ ల్యాండ్, సాగుకు అనుకూలమైన నేలలు చైనా కంటే కూడా మన దేశంలోనే చాలా ఎక్కువ ఉన్నాయి. చైనా వాడేమో అనేక యూరియన్ దేశ యూరోప్ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ ఆహార ఉత్పత్తులు. వాళ్ళు కూడా జనాభాలో మనకన్నా పెద్ద దేశం. వాళ్ళు ఆహార రంగంలో స్వావలంబన సాధించి సెల్ఫ్ రిలయంట్ అయిపోయి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ విదేశీ మారకాన్ని వాళ్ళు సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.